హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాల్టి వీడియోలో మేమైతే iPhone కొందాము అని చెప్పేసి నేను అనుకొని ఇలా మాల్కి వెళ్ళామన్నమాట. ఇది మా ఇంటి దగ్గరే మెన్లో పార్క్ మాల్ అని చెప్పి ఒకటి ఉంటుంది. సో అక్కడికైతే వెళ్ళాము. ఎందుకు కొత్తగా ఇప్పుడు ఫోన్ అనుకుంటున్నారా? నాకు నార్మల్గా పాతది అస్సలు స్టోరేజ్ సరిపోవట్లేదు, నాది ఏం పాడవ్వలేదు, కానీ నాకు జస్ట్ స్టోరేజ్ వల్ల ఇంకొంచెం అప్గ్రేడ్ తీసుకుందాము అని చెప్పి అయితే అనిపించింది. అందుకని మీ అందరికి కూడా అసలు నేను ఎలాంటి ఫోన్స్ చూశాను ఏంటి అని చెప్పి చూపిద్దామని చెప్పి వీడియోని రికార్డ్ చేస్తున్నా. అండ్ మాల్లోకి ఎంటర్ అయిపోయిన వెంటనే నాకైతే ఫస్ట్ కనిపించిన స్టోర్ మైకేల్ కోర్స్. సో ఒక్కసారి హ్యాండ్ బ్యాగ్స్ ఇక్కడే మన కొత్తగా ఉన్నాయేమో చూద్దామని చెప్పి వచ్చాను. నాకైతే పెద్దగా ఏమనిపించలేదు, ఎక్కువ డిజైన్స్ కూడా ఏం లేవు అండ్ ఆఫర్స్ అయితే అస్సలే లేవు. యూజువల్లీ మనం ఏదైనా కొనుక్కోవాలి అంటే అవుట్లెట్ మాల్కి వెళ్తే బెటర్. అంటే లైక్ హ్యాండ్ బ్యాగ్స్ కానీ డ్రెస్సెస్ కానీ అవుట్లెట్ మాల్లో కొంచెం ఆఫర్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. అండ్ డిజైన్స్ అండ్ వెరైటీస్ కూడా అక్కడే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. ఇక్కడైతే నార్మల్గా జస్ట్ ఒక చిన్న స్టోర్లా అనిపించింది నాకు. సో ఉన్న దానిలో కొంచెం చిన్నగా క్యాప్చర్ చేశాను. అండ్ వాచెస్ కలెక్షన్ కూడా నాకు పెద్దగా ఏమనిపించలేదు, ఓకే ఓకే అనిపించింది. సో ఓకే ఇంకెందుకు ఇక్కడ టైం వేస్ట్ చేయొద్దు, ఇంకా వెంటనే మనం యాపిల్ స్టోర్కి వెళ్ళిపోదామని చెప్పి అయితే నేను ఫిక్స్ అయిపోయాను. బట్ నేను ఇంకా లాస్ట్లో వచ్చేద్దాం అనుకున్నప్పుడు నాకు ఎందుకో ఈ బ్యాగ్ని ఒకసారి చూడాలనిపించింది. సో ఒక్కసారి చూద్దామని చెప్పి చూశాను. అండ్ దీని ప్రైస్ వచ్చేసేసి వన్ సెవెంటీ ఫైవ్ డాలర్స్ అనమాట. అంటే ఇండియన్ ప్రైస్లో మనకి అరౌండ్ ఫిఫ్టీన్ థౌసండ్ అలా పడుతుంది. ఓకే, అంత మన ఫోన్ కూడా పట్టదు ఇందులో, వద్దులే అని చెప్పి నేను ఇంకా డైరెక్ట్ iPhone స్టోర్కి వెళ్ళిపోయాను. అండ్ నేనైతే iPhone sixteen pro max చూడడానికి అయితే వచ్చాను. అండ్ నేను ఫైవ్ ట్వెల్వ్ జీబీయా లేకపోతే వన్ టీబీయా అని చెప్పేది కూడా అనుకున్నాను. సో మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అసలు USA లో iPhone prices ఎలా ఉంటాయి అండ్ మ్యాక్బుక్ ప్రైసెస్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి అయితే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నేను ఇప్పుడు చూస్తున్నది అయితే సిక్స్టీన్ ప్రో మ్యాక్స్. నేనైతే ఏ ఫోన్ ఓపెన్ చేసినా కానీ ఫస్ట్ చెక్ చేస్తుంది కెమెరా క్వాలిటీ ఏది బాగుంది అని చెప్పి. ఏదో ప్రొఫెషనల్ వ్లాగర్ అన్న ఫీలింగ్ వస్తుంది నాకు ఇలా చూస్తున్నప్పుడు. సో ఇదైతే సిక్స్టీన్ ప్రో అనమాట. నేను ఫస్ట్ చూసింది సిక్స్టీన్ ప్రో మ్యాక్స్. అది కొంచెం చేతిలో పట్టుకోవడానికి సైజ్ బాగా పెద్దదిగా ఉంది అని చెప్పి నేను పక్కనే ఉన్న సిక్స్టీన్ ప్రో చూశాను. అదైతే మంచి హ్యాండీగా ఉంది. అండ్ ఇంకా దాని పక్కనే సిక్స్టీన్ ప్లస్ అండ్ సిక్స్టీన్ కూడా ఉన్నాయి. నాకైతే వాటిని పెద్ద ఎక్కువ చూడాలనిపించలేదు, ఎందుకంటే నాకు సిక్స్టీన్ ప్లస్ ఎందుకో మోడల్ అస్సలు నచ్చలేదు. అండ్ నేను మళ్ళీ ఇలా సిక్స్టీన్ ప్రోకే వచ్చేస్తాను. ఫస్ట్ ఇప్పుడు ఏం చేస్తున్నానంటే sixteen pro and sixteen pro max తీసుకొని రెండిట్లో క్వాలిటీ అంటే క్యామ్ క్వాలిటీకి ఏమైనా డిఫరెన్స్ ఉందా అని చెప్పేసి అయితే చెక్ చేస్తున్నాను. సో నాకైతే ఎలాంటి డిఫరెన్స్ కనిపించలేదు. అండ్ ప్రైసెస్ అయితే ఇలా ఉన్నాయి. Sixteen pro max twelve hundred dollars, sixteen pro thousand dollars. అంటే సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ మనకి లైక్ వన్ ల్యాక్ అలా పడుతుంది. అండ్ సిక్స్టీన్ ప్రో వచ్చేసి eighty thousand, eighty two, eighty three thousand అయితే పడుతుంది. కానీ మనకి ఇక్కడ మనం మన పాత iPhone కనుక ట్రేడ్ చేసేసాము అంటే మనకి బెస్ట్ ప్రైస్లో అయితే వస్తుంది. అంటే లైక్ మన ఫోన్ కండిషన్ని బట్టి కానీ, లేకపోతే మన ఫోన్ యూసేజ్ ఎంత ఉంది ఏంటి, ఏమైనా క్రాక్స్ ఉన్నాయా అవన్నీ చెక్ చేసేసుకొని మనం ఒక పాత ఫోన్ ఇచ్చేసామంటే దానికి లైక్ రీసేల్ వాల్యూ ఒక five hundred dollars, four hundred dollars based upon our phone condition ఇస్తాడు. నేనైతే ఇప్పుడు five twelve G B sixteen pro max తీసుకుందామని చెప్పి అయితే అనుకుంటున్నాను కాబట్టి దాని ప్రైస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ డాలర్స్ ఉంది. అండ్ నేను నా పాత ఫోన్ రీసేల్ వాల్యూ ఇచ్చేస్తే ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ ఆఫర్ అయితే ఉంటుంది. అండ్ పక్కనే ఇంకా యాపిల్ స్టోర్కి వచ్చాక జస్ట్ ఫోన్స్ చూసి పక్కకి ఎలా వెళ్తాము, అందుకే ఐప్యాడ్స్ అండ్ మ్యాక్ బుక్స్ ఉంటే వచ్చేసాము. అండ్ ఈ ఐప్యాడ్ అయితే జస్ట్ త్రీ ఫిఫ్టీ డాలర్స్కి అయితే వచ్చేస్తుంది. బట్ దీనికి వచ్చే పెన్ మాత్రం మనం సపరేట్గా కొనుక్కోవాల్సిందే. అది మళ్ళీ like one twenty nine dollars అయితే ఉంది. అంటే లైక్ మన ఇండియన్ మనీలో ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ అట్లుందనమాట. సో నేనైతే ఆల్రెడీ ఇంట్లో ఐప్యాడ్ ఉంది, బట్ ఒక్కసారి చూద్దాం అని చెప్పి అయితే వచ్చేసాను. సో ఈ ఐప్యాడ్స్ అన్నీ ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ రేంజ్లో ఉన్నాయి. అంటే like based upon series and version కూడా ఉన్నాయి. ఫస్ట్ చూపించింది త్రీ ఫార్టీ నైన్ అండ్ ఇదైతే లైక్ ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ అట్లుందనమాట. అండ్ వీటికి కింద కీప్యాడ్ రాదండి. ఆ కీప్యాడ్ కావాలి అంటే మనం మళ్ళీ ఎక్స్ట్రా ప్రైస్ పెట్టి పర్చేస్ చేసుకోవాల్సిందే. మళ్ళీ ఆ ప్రైస్ వచ్చేసరికి సెపరేట్ ఉంటుంది, like two hundred to two fifty dollars based upon model ఉంటుంది అది కూడా. అండ్ ఇంకా నేనైతే ఇక్కడ నార్మల్గా అసలు వీటి ప్రైసెస్ ఎంత ఉన్నాయి ఏంటి అని చెప్పి చూద్దామని వచ్చాను. అండ్ చూసారా ఇక్కడ పెన్సిల్ యూఎస్బి అయితే seventy nine and pencil pro అయితే వన్ ట్వంటీ నైన్ డాలర్స్ ఇందాక నేను చెప్పినట్టు. అండ్ ఇక్కడ నేను ఏంటో ఓ తెగ ల్యాప్టాప్లో ఎడిటింగ్ నేర్చుకుందామని చెప్పి ల్యాప్టాప్ చూద్దామని చూస్తుంటే నాకు ఇంట్లో ఆల్రెడీ ఒక ల్యాప్టాప్ ఉంది, నువ్వు అసలు దాన్ని వాడుతున్నావా అని చెప్పి గుర్తు చేస్తున్నారు మా హస్బెండ్ పక్క నుంచి. నాకైతే దీని క్వాలిటీ సూపర్గా నచ్చింది, ఎందుకో అసలు చూడగానే బాగా అట్రాక్టివ్ అనిపించింది ఈ మ్యాక్బుక్ది. అండ్ మ్యాక్బుక్ ప్రైస్ రేంజెస్ వచ్చేసేసి థర్టీన్ ఇంచ్ మ్యాక్బుక్ అయితే లెవెన్ హండ్రెడ్ డాలర్స్ అండ్ ఇంకొక ఇంచ్ పెరిగే కొద్దీ two hundred two fifty dollars అయితే పెరుగుతుందన్నమాట. ఫైనల్గా ఫిఫ్టీన్ ఇంచ్ ప్రో అయితే మనకి two thousand five hundred dollars పడుతుంది, అంటే like around two lakh rupees అనమాట. అండ్ వీటికి కూడా మనది ఏదైనా పాత మ్యాక్బుక్ కనుక మనం ట్రేడింగ్ చేసాము అంటే దాన్ని బేస్ చేసుకొని మనకి రీసేల్ వాల్యూ ఇచ్చేసేసి మనకి ఈ ఫైనల్ ప్రైస్ ఎంతో చెప్తారు. సో USA లో ఇదొక బెస్ట్ థింగ్ అనమాట. అంటే లైక్ ఊరికనే మనం పాత ఫోన్ ఇచ్చేసేస్తే మనకి thousand, two thousand, three thousand అలా చెప్తారు కదా. అలా కాకుండా మన ఫోన్ కండిషన్ని బేస్ చేసుకొని మనకి మంచిగా the best డీల్స్కి మన ఫోన్ రీసేల్ వాల్యూ అయితే ఇస్తారు. దాన్ని బట్టి మనం ఏది కొనుక్కోవాలి, ఎంతలో కొనుక్కోవాలి అనేది అయితే ఫిక్స్ అవ్వచ్చు అని చెప్పి నాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడ రిటర్న్ పాలసీ. అండ్ ఇంకా యాపిల్ వాచ్ సెక్షన్ చూద్దామని చెప్పి ఒకసారి వచ్చేసామన్నమాట. నాకు ఎందుకో ఈ వాచ్ డయల్ బాగా నచ్చింది, అందుకని ఒకసారి ట్రై చేస్తానని చెప్పి అన్నాను.
సో దీని ప్రైస్ వచ్చేసేసి లైక్ టూ ఫిఫ్టీ డాలర్స్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్నమాట. అండ్ యాపిల్ స్టోర్లో ప్రతి ఒక్క దానికి అండి మన ట్రేడ్ ఇన్ వాల్యూ అయితే ఉంటుంది. అంటే లైక్ మనం పాత వాచ్ ఇచ్చేసేస్తే కొత్త వాచ్ మీద ఎంత తగ్గి ఎంత ప్రైస్కి వస్తుంది అనేది చెప్తారు మనకి. సో నాకు ఎన్నిసార్లు చెప్పినా అదే చెప్తాను, అంటే లైక్ the best అనమాట ఆ పాలసీ. ఎందుకంటే మనం పాతది ఎలాగో వాడం, కొత్తది కొనుక్కున్నామంటే అదేదో పాతది ఇచ్చేసి కొత్తది కొనుక్కుంటే కొత్తది వచ్చింది అన్న సాటిస్ఫాక్షన్ ఉండిద్ది, పాతది వెళ్ళిపోయింది అన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. అండ్ చెప్పాను కదా టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయినాయి ప్రైసెస్, థౌజండ్ వరకు ఉన్నాయి యాపిల్ వాచెస్. అండ్ ఇక్కడ యాపిల్ స్టోర్లో కన్నా కానీ మనకి బయట లైక్ వెరైజాన్ కానీ టీ మొబైల్ కానీ వీటిల్లో ఏంటంటే ఇంకా the best ప్రైసెస్కి అయితే వస్తాయి అనమాట. అండ్ మేమైతే ఇలా విఆర్ చూడడానికి వచ్చాము. అండ్ దీని ప్రైస్ వచ్చేసేసి like three thousand five hundred to four thousand dollars ఉంది. అంటే ఇండియన్ మనీలో మనకి రెండున్నర లక్షలు. నాకైతే అస్సలు అవసరం లేదు దీన్ని రెండున్నర మూడు లక్షలు పెట్టి అనిపించింది. I'm sorry ఎవరైనా కానీ కొనుక్కొని ఉండి అఫెండ్ అయితే కనుక, బట్ నాకెందుకో అంత వర్త్ అవసరం లేదులే అనిపించింది. సో నేను ఇందాక చెప్పాను కదా టీ మొబైల్ వెరైజాన్ అంటే క్యారియర్ లైన్స్లో ఎందుకు తక్కువ వస్తుంది అని చెప్పేసి నేను ఇప్పుడు చెప్తున్నా. అదేంటి అంటే లైక్ మనం కనుక మన పాత ఫోన్ ఇచ్చేసేస్తే వాళ్ళు like eight hundred nine hundred dollars ఇచ్చేంత వర్త్ కూడా ఉంటుంది. బట్ ఏంటి అంటే మనకి అన్లాక్డ్ ఫోన్ రాదండి, లాక్డ్ ఫోన్ వస్తుంది. అన్లాక్డ్ ఫోన్ లేకపోతే ఏంటి అంటే మనకు మళ్ళీ ఇంకొక చిన్న మొబైల్ ఏదో ఒకటి కావాల్సి వస్తుంది మనం మన హోమ్ కంట్రీకి వెళ్ళినప్పుడు. అదే మనం కొనేసేటప్పుడు కనుక అన్లాక్డ్ ఫోన్ కొన్నాము అంటే మనకు ఆ ప్రాబ్లమే లేదు, ఒకటే ఫోన్లో మనం రెండు సిమ్స్, ఇక్కడ యూఎస్ఏ సిమ్ అండ్ మన హోమ్ కంట్రీ సిమ్ వేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ ఐటీవీ అంటే లైక్ మనకి ఫైర్ స్టిక్ ఇలా ఉంటుంది కదా, అలా యాపిల్ టీవీ అనమాట. నేను ఇక్కడ హెడ్సెట్ ట్రై చేస్తాను అని చెప్పి అయితే వచ్చాను. అసలు నాయిస్ క్యాన్సిలేషన్ ఎలా ఉంది అని చెప్పి చూసారా నా ఎక్సైట్మెంట్. సో ఏం రావట్లేదు సౌండ్ అని చెప్పి అంటున్నాను, మళ్ళీ కొంచెం సౌండ్ వస్తుంది బయటది అని చెప్పి అంటున్నాను. సో తర్వాత సాంగ్ పెట్టుకుంటే మాత్రం అస్సలు లేదు బయట నుంచి సౌండ్ అయితే, అంత బాగుందన్నమాట. అండ్ ఇప్పుడు దీని హెడ్సెట్ ప్రైస్ వచ్చేసేసి five hundred to seven hundred dollars అయితే ఉంది. అండ్ ఇంక ఇక్కడ ఒక్కసారి వర్క్ స్టేషన్ ప్రైసెస్ కూడా చూడండి. అండ్ వర్క్ స్టేషన్స్ కూడా ఎంత బాగున్నాయో చూడ్డానికైతే, నాకైతే క్యూట్గా అనిపించింది. మా హస్బెండ్ ఏమో చూడ్డానికి క్యూట్గా ఉంటే కొనుక్కోకూడదు, మనకు అవసరం ఉంటే కొనుక్కోవాలి అని చెప్పి అయితే అంటున్నారు. అండ్ వీటి ప్రైస్ రేంజ్ కూడా లైక్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి three thousand three thousand five hundred వరకు ఉన్నాయన్నమాట. కొత్త iPhone కొనడానికి వెళ్ళి ఏమీ కొనకుండా వెనక్కి వచ్చాము. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు మాకు ఒక ఆపర్చునిటీ ఏం చెప్పారంటే మనం యూఎస్బీ కొనుక్కొని దాన్ని కనెక్ట్ చేసుకుంటే మన మెమరీ మొత్తం దానిలోకి ఎక్కించేసేసుకోవచ్చు. అంటే లైక్ మన ఫోన్కి కనెక్ట్ చేసుకొని అప్పటికప్పుడే దానిలోకి సేవ్ చేసేయచ్చు అంట వ్లాగ్ చేసేటప్పుడు. సో మేమైతే ఇంకా చేద్దాం అనుకున్నాం ప్రస్తుతానికి, ఎందుకంటే క్రిస్మస్ టైంలో ఆఫర్స్ పెట్టినప్పుడు కొనుక్కోవచ్చులే అని చెప్పి అయితే అనుకున్నాము. అండ్ ఇంకా ఇప్పుడు మేమైతే తర్వాత టార్గెట్కి వచ్చేసాము, పక్కనే ఉందన్నమాట. సో మాకు కావాల్సిన కొన్ని షాంపూస్ అండ్ కండిషనర్స్ అయితే ఉన్నాయి, అందుకని చెప్పేసి నేను టార్గెట్కి వెళ్దాము అని చెప్పి అయితే టార్గెట్కి వచ్చాము. అండ్ వచ్చిన వెంటనే ఎదురుగా అల్టా ఉంది, అంటే లైక్ టార్గెట్లోనే అల్టా ఉందన్నమాట ఒక చిన్న కార్నర్కి. సో నాకైతే ఒకసారి అది చూద్దాం అనిపించింది, ఎందుకంటే నేను ఒక క్రీమ్ కోసం చూస్తున్నాను, అది ఉందో లేదో ఒకసారి చెక్ చేద్దామని చెప్పి. బట్ ఇక్కడ లేదు అని చెప్పారు, అందుకని చెప్పి ఒకసారి ఊరికే అన్నీ ట్రైల్ వేద్దాము, ఒకసారి చూద్దాం, రౌండ్ వేద్దాం అని చెప్పి అయితే వచ్చాను. సో that మీరు కూడా చూసినట్టు ఉంటుంది కదా, అంటే లైక్ ఇక్కడ ఎలా ఉంటాయి మేకప్ స్టేషన్స్ అవన్నీ అని చెప్పేసి.
ఇవన్నీ మాక్సిమం ట్రై ఆన్ మీయే అనమాట. సో ఇక్కడ మనం ట్రైల్ వేసి నచ్చితే కనుక మనకి మనం వాళ్ళకి ఏది కావాలో చెప్తే వాళ్ళు కొత్త ప్రోడక్ట్ని లోపల నుంచి తీసి ఇస్తారు. ఆల్మోస్ట్ అన్ని వాటికి దాని బ్యాక్ సైడే కొత్తవి కూడా ఉంటాయి. ఒకవేళ అక్కడ లేకపోతే మనం ఫ్రంట్ డెస్క్కి వెళ్ళి చెప్పామంటే కనుక వాళ్ళు లోపల నుంచి తెచ్చిస్తారనమాట. అండ్ నేనైతే ఇంక ఇక్కడ లిప్స్టిక్స్ ట్రై చేస్తున్నా. లిప్స్టిక్స్ are my favourite. ఎన్ని ఉన్నాయో నా దగ్గర అయితే ఇంట్లో. అయినా కానీ ఎక్కడికి వెళ్ళినా నేను ఫస్ట్ కొత్తగా ట్రై చేసేది ఏమన్నా ఉంది అంటే మాత్రం అది లిప్స్టిక్ అనే చెప్పుకోవాలి. అండ్ నాకు ఇక్కడైతే అంతగా ఏం నచ్చలేదు, ఇంక అందుకని చెప్పేసి అయితే వచ్చేస్తున్నా. అండ్ ఈ మ్యాక్వి మొన్న thanks giving అప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ డాలర్స్కి పెట్టాడు, ఇప్పుడైతే ఫార్టీ ఫోర్ డాలర్స్. అండ్ నాకు పర్సనల్గా ఈ బౌ బ్యాండ్స్ అయితే భలే నచ్చినాయి, ఎంత క్యూట్ అండ్ నీట్గా అనిపించినాయో. బట్ ఈ ఒక్కొక్కటి వచ్చేసి ట్వంటీ డాలర్స్ అట్లున్నాయి, అంటే సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అట్లున్నాయి అనమాట. నాకైతే అంత వర్త్ కాదులే, ప్రస్తుతానికి మనకు అవసరం కూడా లేదు అనిపించింది, అందుకని చెప్పి నేను పక్కకు వచ్చేసా. అండ్ నాకు ఇంకొకటి బాగా నచ్చింది అయితే ఈ క్లచ్. ఈ క్లచ్ అయితే చాలా బాగుంది అనిపించింది. బట్ ఇది కూడా ట్వంటీ ఫైవ్ డాలర్స్ అంటే టూ థౌజండ్ రూపీస్ అనమాట. సో అందుకని చెప్పేసి పక్కకు వచ్చేసాను. అండ్ ఇంకా టార్గెట్లో అయితే చాలామంది నైట్ వేర్ బాగుంటాయి అని చెప్పి అంటారు, అందుకని ఒక్కసారి చూద్దామని చెప్పి వచ్చాను. ఏమో నాకైతే పర్సనల్గా అంతేం నచ్చలేదు. అండ్ ఇంకా చిన్నపిల్లల సెక్షన్లో బట్టలు చాలా బాగుంటాయి అన్నారని చెప్పేసి ఒకసారి ఊరికి చూద్దామని చెప్పి అయితే వెళ్ళాను. నాకైతే ఇక్కడ కొంచెం జిగేల్ జిగేల్ అన్నట్టు అనిపించినాయి. యూజువల్లీ ఇక్కడ ఏంటి అంటే ఇండియన్ ఎథనిక్ వేర్ అయితే మనకి ఇండియా నుంచి తెప్పించుకుంటారు, లేకపోతే ఇంకా వెస్ట్రన్ మొత్తం ఆల్మోస్ట్ చాలామంది టార్గెట్లో కొంటారు చిన్నపిల్లలకి. అండ్ ఇంకా ఇక్కడ క్రిస్మస్ సీజన్ వచ్చేసింది కదా, ఇంకా బట్టల మీద కూడా క్రిస్మస్ ట్రీస్ అలా అయితే వచ్చేసినాయి అనమాట. నాకు ఎందుకో ఈ ఫ్రాక్ నచ్చింది, ఒకసారి చూద్దామని చెప్పి బయటికి తీసి చూస్తే నాకైతే అంత ఏం అనిపించలేదు. కొన్ని కొన్ని ప్రెట్టీగా అనిపించినాయి, కొన్ని అంత ఏం లేవు అనిపించింది. నాకైతే ఇవాళ ఎందుకో పర్సనల్గా టార్గెట్లో కలెక్షన్ అంత బాగా అయితే ఏం నచ్చలేదు. బట్ that's okay, ఒకసారి వచ్చి చూద్దామని చెప్పి అయితే చూసానని చెప్పాను కదా. అండ్ ఇక్కడ ఈ ఫ్రాక్స్ ఏమైనా బాగున్నాయా అని చెప్పి ఇటు వచ్చాను. నాకు ఎందుకో గ్రీన్ ఏమైనా బాగుందేమో అని చెప్పి అయితే అనుకున్నాను. సో దాని కింద ఇలా ఇలా ఫ్రిల్స్ వచ్చేసేసి ఇలా ఉందన్నమాట. సో నాకు ఇది కొంచెం బెటర్గా అనిపించింది. అండ్ ఇక్కడ వింటర్ వేర్ పిల్లలకు కానీ బట్టలు కానీ ఏదన్నా కానీ చాలా బాగుంటాయి. నాకు ఎందుకో తెలియదు, నాకు ఈ సెట్ అయితే చాలా బాగా అనిపించింది. దీనిలో ఏముంది అని చెప్పి అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. బట్ ఎందుకో చాలా క్యూట్గా అనిపించింది, అందుకే రికార్డ్ చేశాను. అండ్ నాకు ఇది కూడా బాగానే క్యూట్గా అనిపించింది. అండ్ చిన్నపిల్లలకి ఎలాంటి బట్టలు వేసినా కానీ క్యూట్గానే ఉంటాయి అని చెప్పి అంటారు కదా, అదైతే నిజమేనేమో. అండ్ నాకైతే ఇక్కడ బట్టల కన్నా కానీ నాకు క్యూట్గా అనిపించినవి అయితే చిన్న చిన్న షూస్, చెప్పులు and clutches and bow bands ఇవైతే బాగా నచ్చినాయి. అండ్ ఇంకా నేను నా షాపింగ్ చేసుకుందామని చెప్పి పక్కెళ్ళిపోతుంటే నన్నైతే ఈ క్యూట్ లిటిల్ షూస్ అయితే ఎంత బాగా అట్రాక్ట్ చేసినాయో. ఇవైతే జస్ట్ నా అరచెయ్యి అంత ఉన్నాయి, అంత చిన్నగా ఉన్నాయి. అండ్ నేను ఇప్పుడు చూపించేవైతే నా చేతిలో సగం ఉన్నాయన్నమాట. అంటే లైక్ పుట్టిన బేబీస్కి వేసి ఫోటోషూట్ చేసుకుంటారు కదా, సో అలా అన్నట్టు వీటిని అయితే పెట్టారు. చిన్న బౌ వచ్చేసేసి ఎంత క్యూట్ అండ్ ప్రెటీ అనిపించినాయో. iPhone ఎలాగో కొనుక్కోలేదు, ఇంకా వచ్చిన షాంపూ అన్న కొనుక్కుందాం అని చెప్పేసి నేనైతే ఈ షాంపూ తీసుకున్నాను. ఇదైతే లైక్ మొత్తం సెట్ వచ్చేసేసి ట్వంటీ డాలర్స్ అనమాట, అంటే సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అట్లా పడింది. ఇది మా ఫ్రెండ్ సజెస్ట్ చేసింది, బాగుంది అంటే లైక్ హెయిర్ అది ఊడట్లేదు అని చెప్పేసి అందుకే తీసుకున్నా. అండ్ ఇంక ఇక్కడ క్రిస్మస్ సీజన్ స్టార్ట్ అయిపోయింది అంటే మొత్తం క్రిస్మస్ వైబ్సే ఉంటాయి ఏ స్టోర్కి వెళ్ళినా కానీ. And that's it for this video guys. మీలో ఎవరన్నా ఫోన్ లవర్స్ కానీ లేకపోతే ఎలక్ట్రానిక్ లవర్స్ ఉంటే మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అండ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ ఎవరన్నా అలాంటి వాళ్ళు ఉంటే తప్పకుండా వాళ్ళతో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. They would definitely love it. And మీకు ఐఫోన్స్ గురించి కానీ లేకపోతే ఎలక్ట్రానిక్స్ గురించి ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినా కానీ తప్పకుండా కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను తెలుసుకొని ఆన్సర్ చేయడానికి అయితే చూస్తాను. కానీ iPhone తెమ్మని మాత్రం అనద్దు ఎవరు. ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి and don't forget to subscribe to my channel. మళ్ళీ మనం అందరం ఇంకొక వీడియోలో కలుసుకుందామా? Bye guys, love you all.